ఎంత కొట్టినా చావని పామును రా నేను అని డైలాగ్ చెప్పుకుంటాడు రామ్ గోపాల్ వర్మ. ఆ డైలాగ్ ఖచ్చితంగా వాడికే సరిపోతుంది. వాడికి దేశభక్తి లేదు, కుటుంబ భక్తి లేదు, స్నేహిత భక్తి లేదు, ఏమీ లేదండి. ఏంటి వాడి గురించి ఇప్పుడు మనం ప్రత్యేకించి మాట్లాడుకుంటా ఉంటారా? ప్రముఖ దర్శకుడు అని చెప్పుకోబడే రామ్ గోపాల్ వర్మ తన ట్విట్టర్లో వివాదాస్పదంగా మారాడు. టీచర్స్ డే రోజున వర్మ వివాదాస్పద ట్వీట్ చేశాడు. వాడికున్న గురువుల లిస్టులో దావూద్ ఇబ్రహీం పేరు పెట్టాడు. మొన్న జరిగిన శుక్రవారం రోజు జరిగినటువంటి టీచర్స్ డే సందర్భంగా వర్మ తన గురువులకు విషయం చెబుతూ ట్విట్టర్ వేదిక పెట్టిన పోస్టే ఇంత వివాదానికి కారణం. ఇదే సామాన్య ప్రజలు ఇదే ట్వీట్ చేసింటే ఈ పాటికి అరెస్టులు అన్నీ రిమాండ్లు అయ్యుండేటి. వీడు అనుకున్న చెప్పాను కదా ముందుగా, ఎంత కొట్టినా చావని పామురా వీడని. అందువల్ల వీడి జోలికి ప్రభుత్వం బాదు, పోలీసులు పారు అని నేను అనుకుంటున్నాను. ఈ పోస్టులో అమితాబ్ బచ్చన్, స్టీవెన్ స్పీల్బర్గ్, అయాన్ రాండర్తో పాటు భారతదేశంలో మోస్ట్ వాంటెడ్ నేరస్తుడుగా ఉన్న దావూద్ ఇబ్రహీం పేరు కూడా పెట్టి వర్మ తన పోస్టులో రాసుకొస్తూ, నేను దర్శకుడుగా మారడానికి, లైఫ్లో నేను నచ్చింది చేయడానికి నన్ను ప్రేరేపించిన గొప్ప గొప్ప వ్యక్తులందరికీ ఒక బిగ్ సెల్యూట్, వీరందరూ నాకు ప్రేరణ అంటూ Amitabh Bachchan, Steven Spielberg, Ayn Rand, Bruce Lee, Sridevi, తర్వాత దావూద్ ఇబ్రహీంలకి టీచర్స్ డే శుభాకాంక్షలు అంటూ వర్మ రాసుకొచ్చాడు. వీడు ఎవరికి శుభాకాంక్షలు చెప్పేది ఉండదు. కావాలని ట్విట్టర్లో నానాలని, సోషల్ మీడియాలో ఒక వెలుగు వెలగాలని ఇలాంటి ట్విట్టర్లు చేస్తాడు తప్ప వాడికి ఎవరికి శుభాకాంక్షలు చెప్పే అలవాటే లేదు. అయితే ఈ పోస్టుపై నెటిజన్లు వర్మని తీవ్రంగా ట్రోల్ చేస్తున్నారు. ఏమీ లాభం లేదు ట్రోల్ చేసి, ఎందుకంటే వాడు ఎంత కొట్టినా చావని పాము అని వాడే చెప్పుకున్నాడు. సిగ్గు శరము లేని జన్మ. తన జీవితంలో తనకు మార్గనిర్దేశం చేసిన గురువులు జాబితా ప్రకటిస్తూ అందులో most wanted criminal Dawood Ibrahim పేరు చేర్చడంపై నెటిజన్లు అయితే తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉపాధ్యాయ దినోత్సవం రోజున ఒక ఉగ్రవాదిని గురువుగా పేర్కొనడం సరైంది కాదని మండిపడుతూ ఉన్నారు. కానీ ప్రస్తుత సమాజంలో అదే సగటు మనిషి నాలాంటి చూసే మీలాంటి ప్రజలు ఇలాంటి పోస్టు పెడితే వెంటనే పోలీసులు ఇంటికాడికి వచ్చి అరెస్ట్ చేస్తారు. కానీ ఈ వెధవకి ఆ భయం లేదండి. ఎందుకంటే ఏమో మరి ఎందుకో ఏమిటో ఎలా అనేది మీరే కామెంట్ రూపంలో చెప్పండి.